Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఏంటంటే, ప్రీవియస్ వీడియోస్లో మనం ఏంటంటే టిష్యూ శారీస్లో బుటీస్ తీసుకొచ్చాం కదా. ఇప్పుడు ఏంటంటే ఉప్పాడ టిష్యూలో ప్లెయిన్ టిష్యూ శారీస్ అండి. అసలు ఎంత మంది నన్ను అడిగారంటే అంతమంది అడిగారండి. సో ఫైనల్గా వీవింగ్ స్టార్ట్ చేసి శారీస్ అయితే తీసుకొచ్చాను. ఎక్కువ క్వాంటిటీలో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. శారీ కాస్ట్ వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. సో బయట ఇవి మీకు టూ ఫైవ్ అబవ్ అయితే ఉంటాయి. మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ. అండ్ మీకు ఇందులో ఇమిటేషన్స్ కూడా దొరుకుతాయండి బయట కొంచెం తక్కువ కాస్ట్కి. బట్ మీరు క్లాత్ అనేది ఫీల్ అయ్యి నమ్మకంతో శారీస్ అనేది తీసుకోండి. సో తక్కువ కాస్ట్ పెట్టి తక్కువ వస్తున్నాయి కదా అని తీసుకొని తర్వాత ఈ టిష్యూ శారీస్ మెయిన్లీ ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్లో తీసుకొని మన్నిక లేకపోతే పిగిలిపోతాయండి. సో అట్లా కాకుండా మీరు ఏంటంటే మంచి క్వాలిటీతో మంచి ప్రైజ్లో తీసుకొని మీకు మంచి లైఫ్ అనేది వస్తుంది శారీ. అండ్ ఈ శారీస్ విషయానికి వస్తే శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. మన బ్లౌజ్ బాగా హెవీగా డిజైన్ చేయించుకొని ఈ ప్లెయిన్ శారీ కట్టుకుంటే అసలు అద్దరిపోతారండి నిజంగానే, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ శారీస్ అనేది. సో ఇవన్నీ మీకు ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తానండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ లేకుండా చూస్తున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా ఏంటంటే ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయాలని మాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎంతమంది చూస్తున్నారో లైక్ చేస్తే ఏంటంటే మాకు అదొక ప్రోత్సాహంగా ఉంటుందండి. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీగా చేసుకోండి. సో ఇప్పుడు శారీలోకి వెళ్ళిపోతే మనకి ప్లెయిన్ టిష్యూ అండి. సో చూడండి, ప్లెయిన్ టిష్యూలో మనకి ఏంటంటే ఇంతకు ముందు మనం సిల్వర్ బార్డర్ అనేది ఇస్తూ ఉన్నాము. సిల్వర్ బార్డర్ అంత బాగాలేదండి అని చెప్పేసరికి మనం ఏంటంటే బార్డర్ కూడా చేంజ్ చేసామండి. సో కంప్లీట్గా మీకు ఏంటంటే చూస్తే చాలా నీట్గా ఉంటుంది అండ్ స్మూత్ అండి. చూడండి, ఎలా చెప్తే అలా ఎంత ఫోల్డ్ చేసినా నలిగిపోకోకుండా ఉండే శారీ అండి ఇది. అండ్ మీకు చూస్తే ఇంత ఫోల్డ్ చేస్తే శారీ ఏంటంటే మీరు ఎలా చెప్తే అలా వింటుందండి శారీ అనేది. సో మీకు ఇట్లా పళ్ళులు పెట్టుకున్నప్పుడు కానీ కుచ్చులు అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మీకు నీట్గా కూర్చుండిపోతుందండి శారీ అనేది, ఇబ్బంది అనేది ఉండదు. అండ్ మెయిన్ ఈ శారీ చాలా వెయిట్లెస్ అండి, మంచి క్వాలిటీ మంచి షైనింగ్తో ఉంటాయండి శారీస్ అనేది. ఇప్పుడు మీకు వన్ బై వన్ చూపిస్తాను. నేను చాలాసార్లు ఇంట్రడ్యూస్ చేశానండి, కానీ ఏంటంటే ఇంకా కొంచెం ఏంటంటే మనము మన్నిక అనేది పెంచి అదే కాస్ట్లో తీసుకొచ్చామండి. లిటరల్గా ఈ ప్రైజ్కి అయితే రాదండి, బట్ ఏంటంటే మీ అందరి ప్రేమ అభిమానాలు నా మీద ఉన్నాయి కాబట్టి ఏదో అలాగా ఈ ప్రైస్లో మీకు ఇచ్చేస్తున్నాను, కానీ ఇవన్నీ ఆఫర్లో రియల్గా అయితే రావండి ప్రైజ్. సో ఇది వచ్చేసి మనకి కింద బార్డర్ అండి. ఇలా కింద వచ్చేసి ఇలా కడి బార్డర్ అనేది వస్తుంది. మీకు పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అనేది వస్తుందండి. ఇది కూడా చేంజ్ చేసాము బార్డర్ అనేది.
మీకు శారీ అంతా ఓపెన్గా ఎలా ఉందో నేను చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి ఆరెంజ్కి గ్రీన్ కలర్ పళ్ళు అనేది ఇచ్చాము. మనకి శారీ అంతా ఓవరాల్గా ఇలా వస్తుందండి, ప్లెయిన్గా ఉంటుంది శారీ అంతా. మీకు ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందనేది. సో ఇలా ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి శారీ అంతా ఇలా ప్లెయిన్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. చూడండి, ఇబ్బంది అనేది ఏం ఉండదు. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ అనేది వస్తుంది మనకి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే పీచ్ కలర్ అండి. అసలు మనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ఈ కలర్కి అయితే, అసలు చాలా మంది అడిగారండి ఈ కలర్ అనేది. సో ఫైనల్గా రీస్టాక్ అయితే అయ్యింది. సో చూసారు కదా, శారీ అంతా ఇలా ఉంటుంది మనకి. మీకు మెయిన్ పళ్ళు తెలియాలండి, శారీలో డిజైన్ ఏం లేదు కాబట్టి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. సో శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఇది కూడా పింక్లో పీచ్ కలర్ అండి. అది కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ ఇంతకుముందు చూపించింది. ఇది ఏంటంటే పింక్. ఇవి కొంచెం కలనేత కాబట్టి మీకు కొంచెం కష్టంగా ఉంటుందండి. స్క్రీన్ షాట్స్ నీట్గా తీసుకోండి మీరు. సో ఇది వచ్చేసి పింక్ అండి, పీచ్ పింక్ కలరు. ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి గ్రీన్ పళ్ళు అనేది వస్తుంది. చాలా దగ్గరగా ఉంటాయండి కలర్స్. సో మంచిగా స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్ అంటారు కదా, ఆ కలరు. అమ్మో, దీనికి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. అసలు మామూలుగా కట్టుకోరండి ఈ కలర్ని. అసలు ఎంత ఎలివేట్ అవుతుందంటే చూడండి, పెళ్లి కూతుర్లండి మెయిన్ ఈ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ఇది వచ్చేసి కలర్ అండి, గృహప్రవేశాలకి మంచి కలర్ అండి, నిండు కలర్ ఇది, మ్యాంగో ఎల్లో. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసి మనకి కొత్త కలర్ అండి, పిస్తా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి ఇది చూడండి. సో దీనికి వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి బ్లౌజు పళ్ళు వచ్చేసి ఇలా రెడ్ కలర్లో ఉంటుందండి, ఇలా ఉంటుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుందండి. సో ఇందులో మీకు ఇంట్లో నార్మల్గా ఈ బ్లౌజెస్ అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉన్న బ్లౌజ్తో అయినా దీన్ని పేరప్ అనేది చేసుకోవచ్చండి, మంచిగా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఆ ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్.
పింక్ పింక్ అంటే ఇది కొంచెం రెడ్డిష్ లాగే ఉంటుందండి టిష్యూ మీద కాబట్టి. సో ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్ అనేది. సో ఇలా ఉంటుందండి. అండ్ దీనికి మెయిన్గా ఈ శారీస్కి ఇక్కడ బార్డర్స్ రావడము చాలా మంచిగా అనిపిస్తుందండి నాకు. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి కొంచెం రెడ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ కలర్ వస్తుంది మనకి. చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు అండి, మనకి ఇలా వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి క్రీమ్ కలర్ అండి, క్రీమ్ విత్ పింక్ కాంబినేషను. ఇది కూడా చాలా ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారండి కలర్ కాంబినేషన్ అనేది. క్రీమ్ కలరు చూడండి ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ అనేది. సో ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దండి, మంచిగా తీసుకోండి sarees అనేది. సో ఒక్క నిమిషం అండి, నేను ఓపెన్ చేసి చూపిస్తాను బాడీ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. సో పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి పింక్ కలర్లో అయితే వస్తుందండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచిగా ఉందండి షేడ్ మాత్రం ఇది బ్లూ కలర్. ఆల్మోస్ట్ పోచంపల్లిలో లాగా ఇందులో కూడా మనకి మూడు పళ్ళులే వస్తాయండి, ఎక్కువ పళ్ళులు ఆప్షన్స్ ఉండవు. బట్ అదిరిపోతాయండి కాంబినేషన్స్ మాత్రం. బ్లూ కలర్ అండి ఇది. సో ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. సో అగైన్ గోల్డ్ కలర్ అండి మనకి. సో డబల్ వచ్చింది అంతే, ఇంకేం లేదు, గోల్డ్ కలర్. సో నెక్స్ట్ ఏంటంటే గ్రీన్ కలర్ అండి. అసలు గ్రీను మామూలుగా ఉండదండి, ఇది కొంచెం రామా గ్రీన్ టైప్లో ఉంటుంది. ఇది ఏంటంటే రియల్గా మీరు ఫీల్ అవ్వాలి కానీ ఫొటోస్లకి అంత కనిపించదేమో అని నా ఫీలింగ్. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి శారీ అండి. ఎంత బాగుందో అండి ఇది అసలు రామా గ్రీన్ చాలా బాగుంది. అండ్ మనకి ఇది ఏంటంటే యాష్ కలర్ అండి, మనకి కొంచెం డార్క్ కలర్ యాష్లో. చూడండి శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది.
అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా అయితే వస్తుందండి. శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లాస్ట్ కలరు స్కై బ్లూలో ఉంది. ఇది స్కై బ్లూ విత్ పింక్ వస్తుంది maximum. So pink so pink colour అండి, sky blue colour combination. So చూసారు కదా, ఇందులో మీకు క్వాంటిటీ కలర్స్ ఇవే ఉన్నాయి, కానీ ఒక్కొక్క పీసు మీకు టూ త్రీ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో కంపల్సరిగా అందరూ పర్చేస్ చేసుకొని హ్యాపీగా కట్టేసుకోండి. sarees మాత్రం మంచిగా ఉన్నాయి అండ్ బడ్జెట్లో వస్తాయి. సో thank you అండి, thank you so much for watching. Bye.